ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఒక్కొక్క శ్లోకం యొక్క తాత్పర్యం అర్థవంతంగా సులభంగా నేర్చుకునే విధంగా చెప్పడం జరిగిందండి. ఇప్పటి వరకు అరవై రెండు శ్లోకాలు నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో అరవై మూడవ శ్లోకం నేర్చుకుందాము. శ్లోకం చదువుతాను వినండి, తర్వాత విడమర్చి నేర్చుకుందాము. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీదతి రసతయా చంచుజడిమా అతస్తే సీతాంసోరమృతలహరీ మామ్లరుచయః పిబంతి స్వచ్ఛందా నిశి నిశి భృశం కాంజి ఖధియా. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందాము. స్మిత జ్యోత్స్నా జాలం తవ వదన చంద్రస్య పిబతాం. స్మిత జ్యోత్స్నా జాలం తవ వదన చంద్రస్య పిబతాం. సెకండ్ లైను చకోరాణా మాసి దతి రసతయా చెంచు జడిమా. చకోరాణా మాసి దతి రసతయా చెంచు జడిమా. మూడవ లైను అతస్తే సీతాంసో అమృతలహరి మామ్ల రుచయః. అతస్తే సీతాంసో అమృతలహరి మామ్ల రుచయః. నాలుగో లైను పిబంతి స్వచ్ఛంద పిబంతి స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంజి ఖదియా. పిబంతి స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంజి ఖదియా. ఇప్పుడు కలిపి చదువుదాము. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీదతి రసతయా చెంచు జడిమా అతస్తే సీతాంసోరమృతలహరీ మామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంజి ఖదియా.
స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీదపి రసతయా చంచుజడిమా అతస్తే సీతాంసోరమృతలహరీమామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజిఖదియా. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాము. అమ్మా భగవతి, నీ చంద్రబింబము వంటి ముఖమున గల చిరునవ్వు అను వెన్నెలను త్రాగుచున్న చకోర పక్షుల ముక్కులకు అతి మాధుర్యము వలన ఆ రుచి కలిగి అవి పులుపునందు కోరిక కలిగి చంద్రుని యొక్క అమృత ప్రవాహమును బియ్యపు కడుగు అనుకొని ప్రతి రాత్రియు వెన్నెల యందు తృప్తిగా త్రాగుచున్నది కదా తల్లి. ఇప్పుడు శ్లోకం చదువుకోవటం వలన మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. ఈ శ్లోకము ఎవరైతే చదువుతారో రోజు విన్నా కానీ వాళ్ళకి ఉన్నత అధికారము, మోక్షము లభిస్తాయి. ఈ సమాజంలో ఉన్నతంగా జీవించటానికి మార్గాలు లభిస్తాయి. అలాగే మోక్షమునకు దారి లభిస్తుంది. కాబట్టి ఈ శ్లోకము ప్రతి ఒక్కరూ చదువుకోండి, మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో అరవై నాలుగవ శ్లోకం నేర్చుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.